Casting couch.
Chinmayi అప్పుడు ఎప్పుడో చిన్న వయసులో maybe she made wrong judgement. Character wise అది బంగారు తల్లి.
సినిమా ఇండస్ట్రీలో తరచుగా చర్చకు వచ్చే టాపిక్ ఏదైనా ఉంది అంటే మీటూ. chinmayi లాంటి ఎంతోమంది ప్రముఖులు మీడియా ముందుకొచ్చి ఇండస్ట్రీలో తమకు ఎదురైన భయంకరమైన అనుభవాలను మీటూ పేరుతో బయటపెట్టారు.
హాలీవుడ్ లో అయితే so many people came together, ఇక్కడ ఒ- ఒంటరిగా అది ఫైట్ చేస్తుంది.
chinmayi మాత్రం ఏకంగా vairamuthu అనే తమిళ ప్రముఖ నటుడు తనతో అసభ్యంగా ప్రవర్తించాడంటూ డైరెక్ట్గా మీడియాకే చెప్పింది. తాజాగా ఈ విషయంపై కన్నడ నటి కస్తూరి శంకర్ స్పందిస్తూ షాకింగ్ కామెంట్స్ చేసింది. chinmayi గురించి కస్తూరి చెప్పిన నిజాలేంటో తెలుసుకుందాం.
నేను ఎన్నోసార్లు కలవడం జరిగింది. ఆయన నాతో ఎలా బిహేవ్ చేశారు అనేది నేను చెప్పగలను.
కన్నడ సీనియర్ హీరోయిన్ కస్తూరి తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితురాలే. ఆమె తెలుగులో నాగార్జున సరసన అన్నమయ్య సినిమాలో చేసింది. అలాగే మరెన్నో సినిమాలో నటించిన ఈ బ్యూటీ ప్రస్తుతం బుల్లితెరపై సందడి చేస్తోంది. పెళ్లి తర్వాత కొన్నాళ్లు బ్రేక్ ఇచ్చి రీ ఎంట్రీ తర్వాత సీరియల్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. తాజాగా జరిగిన ఇంటర్వ్యూలో మీటూ గురించి ప్రస్తావనకు రాగా అది సినిమా ఇండస్ట్రీలో మాత్రమే కాదు ఎక్కడైనా ఉండేదే అని గుర్తు చేసింది. అంతేకాదు తనకు కూడా ఇండస్ట్రీలో అలాంటి చేదు అనుభవాలు ఎన్నో ఎదురయ్యాయని, తాను ఎవరికీ చెప్పలేదని, బయట పెట్టలేదని స్పష్టం చేసింది. ఈ విషయంలో chinmayi సూటుగా ఈ విషయంలో chinmayi సూటిగా వైరాముత్తుపై ఆరోపణలు చేసిందని, అలా చేయాలంటే ధైర్యం ఉండటంతో పాటు ఆధారాలు కూడా ఉండాలని అంటుంది ఈ కన్నడ చిన్నది. తనకు vairamuthu బాగా తెలుసని, ఆయన తనను ఎన్నో విషయాల్లో సపోర్ట్ చేశారని గుర్తు చేసింది. మరోవైపు chinmayi కూడా దాదాపు ఇరవై ఏళ్ల నుంచి తెలుసని, ఆమె చిన్న వయసులో జరిగిన సంఘటనను ఏదైనా తప్పుగా తీసుకుని ఉండొచ్చని అభిప్రాయపడింది కస్తూరి. పర్సనల్గా chinmayi ఒక అద్భుతమైన అమ్మాయిని పొగడ్తల వర్షం కురిపించింది. కానీ ఎవరిపైనా ఆరోపణలు చేయాలంటే మన దగ్గర సాక్ష్యాలు ఉండాలి, అవి లేనప్పుడు అలా చేయటం వల్ల ఉపయోగం లేదని చెప్పుకొచ్చింది కస్తూరి. ఇలాంటి అమెరికా లాంటి కంట్రీలో అయితే ఒకరికి ఒకరు సపోర్టుగా ఉంటారని తెలిపింది. కానీ ఇక్కడ మాత్రం అలా జరగదు, ఖచ్చితంగా సాక్ష్యాలుంటేనే కామెంట్ చేయగలమని వెల్లడించింది కస్తూరి. సినిమా ఇండస్ట్రీలో తనకు ఎన్నో చేదు అనుభవాలు ఎదురయ్యాయని, ముఖ్యంగా మలయాళ ఇండస్ట్రీలో వర్స్ట్ ఎక్స్పీరియన్స్ చూశానని గుర్తు చేసుకుంది. ఓ బిగ్ ప్రాజెక్ట్లో హీరోయిన్గా తీసుకున్నారని, ఆ తరువాత ఏమైందో తెలియదు కానీ అవకాశాన్ని లాగేసుకున్నారని స్పష్టం చేసింది. మలయాళ ఇండస్ట్రీ అప్పుడు ఇప్పుడు అద్భుతంగానే ఉంది, కానీ కొంతమంది మాత్రం ఇలాంటి బ్యాడ్ పర్సన్స్ ఎక్కడైనా ఉంటారని కస్తూరి చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సినిమా పేరును బయట పెట్టలేదు, కానీ బిగ్ ప్రాజెక్ట్ నుంచి తప్పించారంటూ మలయాళ ఇండస్ట్రీపై షాకింగ్ కామెంట్స్ చేసింది కస్తూరి.